హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రం బొమ్మ గల్లీ. గుర్రం బొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత ముంగటికి వస్తే ఇక్కడనేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి రండి ఫ్రెండ్స్, ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాము. కాకరకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, బీరకాయ పెసరపప్పు కర్రీ, మినపప్పు సొరకాయ కర్రీ అండి, ఆలూ ఫ్రై, ఆలూ చోలే కర్రీ, సాంబార్, పాలకూర పప్పు, టమాటా పప్పు, అంతేనండి. కర్రీస్ అయితే ఇవేనండి ఈరోజు అయితే. చపాతీలు, వైట్ రైస్ అయితే పెట్టేసుకున్నానండి. రైస్ అయితే అయిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే పెట్టేసుకున్నాను. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియో.